వెయ్యి మాయలు వాడు వేలైన వాడేమో. అలాగే ఆడాలా?
రాగం తీయే కదా. అలాగే తిరుపతి పాడుకెళ్ళిపో మామప్పుడు నేర్స్తాం కదన్నా.
అందరూ ఏమా మరి ఇందాక నువ్వు ఎలా పాడినావా?
నేనంటే నీకు చెప్పుకెళ్ళిపోన్నా.
మా ఊరికంటే నోరు రాదు, నీకు నోరు వచ్చింది కదా, నోరు.
ఇప్పుడు నోరు వస్తుందని తొమ్మిది వాళ్ళు అందరూ లేకపోతే.
ఏ లాభం పాడు.
వెయ్యి మాయలు వాడు వేలైన వాడేమో, పదియ మాయలు వాడు పద్మనాభుడు, నూరు మాయలు వాడు లోకగల రక్షకుడు, అన్ని మాయలు గలవు ఆది నారాయణుడు. నిట్ట రాత్రి వేళ నిద్దారి పొద్దున వద్దు రేతురు వేళ రేతురేళ నిద్ర చేయకున్నాడు బాలకృష్ణుండేమో. అది కల్లా చూసింది తల్లి గోపమ్మ, అది కల్లా చూసింది తల్లి గోపమ్మ, వారించి గోపమ్మ లేపుతున్నది. అడాలది లేకపోతే వదిలేయాలా?
పాడు.
ఓలు మీ అన్నయ్య అడిగాడు కదా.
రేపు వెళ్దాం బావా.
కాదు ఇదే ఆవలవుతారా? ఒకసారి ఆలోచించా మరి ఈ రోజుకి వచ్చినట్టు వచ్చినట్టు రానట్టు అలా పాడ.
సరే. అవలోచన పని చెప్పా.
ఊరు వాలించి గోపమ్మ లేపుతానున్నది, ఏమని గోపమ్మ లేపుతున్నది.
రాగం తీయ, రాగం తీయ, రాగం తీయో.
మెల్లికో మెట్టు దిగిందా కొంటారు, ఇంకా అదే మాత్రం దూరం ఉంది, ఇయ్యే పర్లేదంట. వాలించి గోపమ్మ అది లేపుతానున్నారు, ఏ వాని గోపమ్మ లేపుతున్నా. నాయన నా తండ్రు నేల ఎల్లుడు చంద్రు, లెగురు బాలుడు కృష్ణ లేవలింపు. ఆమె నీ తోడు మురుగురు ఆడ నిన్ను లేకొచ్చిరు, లెగర బాలుడు కృష్ణ లేవలింపు. నీడు తెలుగలు ఆడ నిన్ను పిలవచ్చిరు, జలగర బాలుడు కృష్ణ లేగలించు. రావులకి తల్లులు వారలమ తెస్తున్నాయు. ఈయన దగ్గర బాలుడు కృష్ణ లేగలించితిరి. అర పెయ్యనికి తల్లులు ఆ పెనుపులుడు సంచులు ఈయన దగ్గర బాలుడు కృష్ణ లేగలించిది అని వాలించి గోపము
ఓహో
లేపుతున్నాడు. ఏ రీతి ఉన్నాడు శరణ కృష్ణ. అర దిగ్గిన పూనుకు అర దిక్కిన చూసినాడు. తన పైడి పావల మీద పాదములము తన పైడి పావల మీద తన పాదముల మోపుకు నీ తొలిని పొడి కృష్ణుడా మెల్లగనలి తన రెండు ఎత్తు ఊరెత్తి ముద్దడుకు నీ ఏ రీతిగా నీలవరు నుండి అని ఏ రీతిగా ఉన్నాడు ఆ నేల వరుణుడు వాలించి వెనకాల వల్లు నేరలు వారు వల్లు నీరుడు పుల్లు
ఓహో
ఆరు పళ్ళు నిలిచినాడు. కడ మొదల తీసి కడక పారేసి కొనగూలిన పళ్ళు తన కొసల బద్దించినాడు. వీణులు తీసేడు ఎందుకని చేసి ఆయన దంతాని పళ్ళు ఆ దాటాడు నాడీవు ముత్యాల రాయికి మునుగల్లు ముత్యములు ఆ మునుబల్లు తోముడు ఈయన వజ్రాల రాయికి నీరు ఈయన పగడాల రాయికు ఆ పలవరస దూనుడు ఈయన వజ్రాల రాయికు నీరు తీసి ఈయన నల్లన రాయికు ఆ నాలుగులు గీసినడు. ఈయన ముంతుడు నీళ్ళ పోగడి తట్టెడు నీళ్ళలు ఆ చెయ్యి దెబ్బ గడియరు. ఈమె ధరణి ఎంత మన్ను గోరుడని తీసి ఈమె ధరణి ఎంత మన్ను ఆ గోరుడని తీసిరు. అరిచేత నా మన్ను రంజించినాడు.
ఓహో
వారవరి చేత నా మన్ను రంగించినాడు. ఇడు పెట్టాడు పెరుమల పేడెత్తకున్నా, ఇడు పెట్టాడు పెరుమలు ఆ పేడెత్తుకు నీవు. ఆడు చుట్టాడు పాదాలు సూర్యుని మెచ్చి, ఆడు చుట్టాడు పాదములు ఆ పట్టుదల బాజీవు. నేను మిగిలిన నామము మధురమని దుద్ది, నేను మిగిలిన నామము ఆ మధురమను దుద్దుకుడు. నేను తెల్లన వస్త్రములు తేజిడైనడు, నేను తెల్లల వస్త్రములు ఆ తేజిడైనాడు. అక్కడ సొరవన్న సొరవెక్కి చూశాల మంద, ఆడ సొరవన్న సొరవెక్కు ఆడ చూశాల మందివు.
ఆహా.
ఈయన వారి చేతిన కర్ర పట్టుకున్నాడు. ఈయన ఎండి బిల్లుల గర్రు పరవేళ నీకున్నాడు.
ఓహో.
నేను పైడి వెళ్ళి కర్ర పట్టుకున్నాడు. నేను బయట వెళ్ళి కర్రు నేను పట్టుకుని మాధవుడు ఈయన పేరు పేరావల్లి పిలుచుతున్నాడు, కీర్తించి పిలిచినాడు.
కృష్ణుడా.
ఆడ కృష్ణుడా ఒళ్ళు ఇడ నాదించి పిలిచినాడు నందుడావుల్ని. ఆడ పేరు పేరావులు ఈయన పేరెట్టి పిలుస్తున్నాడు. ఈయన ఏవేవి ఆవుల్ని పిలుస్తున్నాడు. ఆ గోపమ్మ పేరిట్టు ఆ గోదారి గావించు. నువ్వు గోపు కాసిరి నీవు యావు నూరమ్మి ఆ నీవొచ్చుదేను ఆ లేవనగలము. ఇది నీవొచ్చుదే నువ్వు లేవలనగలము. పున్న పెళ్ళిళ్ళు కోరు నీవు మొలవరిడి తలపాకు. నిన్ను ముందుగా నూరమ్మి ముత్యాల పొడిగి నువ్వు ముందుగా నూరము ఆ ముత్యాల గొడుగివు. నీ వచ్చుదేను లేవలన గలుము చూసి నీ వచ్చుదేను.
ఆ లేవలన గలువరు. నేను పేరు పేరావుల్ని పేరెట్టి పిలిచి వారాకాశవారిల్లు
ఉయ్.
నీ వాని గురి వేసిదు. నువ్వు వాళ్ళ ముత్యము రమ్మి పాల జాగరమా అలా పేరు పేరావులు అడి పేరెట్టి పిలిచేరు. నీ కీర్తించి పిలిచినడు కృష్ణుడావుల్ని నేను నాదించి పిలిచినడు ఓ నందుడావులు నీవు. నేను చెవిలో ఒకరాయు చెప్పులో ఒకరాయు ఆ చెవులోని జోరేవు. నువ్వెవరు పోతూ రమ్మి వాళ్ళ జాగరమా నీకొచ్చిదే నువ్వు ఆ లేగలన గరిమారు. ఇక్కడ పేరు పేరావుల్ని పేరెత్తి పిలిచి వీటిలో తిరుగుదువు ఆ నిప్పట్ల సెరుగుదువు. నువ్వు నీటికోలు నీటికోవులు రమ్ము ఈ వాటమానికి మన పేరు పేరావులు అని పేరెట్టి పిలిచేరు. నేను కీర్తించి పిలిచినడు కృష్ణుడావుల్ని నేను ఆదించి పిలిచినడు ఆనందుడావులు నీవు. నేను మళ్ళీ ఆవుల్ని పిలుచుతున్నాడు. నువ్వు అర్జునుడు చెల్లుడు నువ్వు అమరలక్ష్మీదేవు. నీ వచ్చి దేని వాళ్ళ ఎవరనగలము. నేను నీ వచ్చి దేను ఆ లేవలన గలవారు. అక్కడ పేరు పేరావుల్ని పేరెత్తి పిలిచి నువ్వు కొలుసు కూంచుడు పోలు నువ్వు కుదురుగా నిచ్చిదు. నువ్వు కొంకాల దేను ఆయావు నువ్వు రమ్మి చట్టి చట్టిడు పోలు నువ్వు చక్కగా నిచ్చిదు. నువ్వు సముద్రాల దేను ఆయావు నువ్వు రమ్మి అరే నీ వచ్చి దేను.
ఓహో.
నువ్వు లేవరనా గలిమరు. నేను పేరు పేరావుల్ని పేరెత్తి పిలిచి నేను తొంగుంటే నీ తోకు ఆ తునసమ్మ రూపు ఇక నీ వచ్చి దేన్ని వల్ల వలడగలుము. మన పేరు పేరావుడు ఆయన పేరైతే పిలిచేరు. ఆయన మళ్ళేమి యావులని పిలుచుతున్నాడు. నేను పెట్టిన గోడలు పీడెక్క పొడిచిదువు. నువ్వు ఉరుమగల పెరుమిలా ఓ వెంకటేశ
ఆహా.
నీ వచ్చిదేను ఆ లేవలన గలుము. నువ్వు వచ్చేదేను ఈ లేవలన గలుము.
ఉమ్.
నువ్వు ఉరతాడు చూసిదువు ఆ ఉలికించి పొడిసిదువు. నువ్వు ఉత్తమ్మ శత్రువాయావు నూరమ్మి తలతాడు చూసిదువు ఆ తగిలి పొడిచిదు కాదు. ఓ దవడ బొల్లావు నీవు రమ్మని నువ్వు నీ వచ్చేదేను లేగలనా గలుమరు. నా పేరు పేరావులు పేరెత్తి పిలిచి
ఉమ్.
నేను పేరు పేరావులు నేను పేరెత్తి పిలిచిరు. నేను మళ్ళీ ఏమి యావుల్ని పిలుచుతున్నాడు.
ఉమ్.
నువ్వు కొడుకుల కన్నా తల్లు నువ్వు కోడళ్ళ సేగద్దు నీ వచ్చి దేన్ని లేవలనగలము.
ఉమ్.
నీ వచ్చి దేను ఆ లేవలన గలిమారు. నీ కీర్తించి పిలిచితడు కృష్ణుడా ఉల్లి ఊసినాదించి పిలిచితాడు ఆనందుడా ఇక్కడ ఏమేమి యావుల్ని పిలుచుతున్నాడు. నువ్వు ఎవరింటికయ్యవు వాళ్ళ ఏడాల పూరు ఇది నీ వచ్చి దేని లేవలనగలము.
ఉమ్.
నీ పాపిడ మీద కోడు నేను పడరాని ఓ పిడుగు ఇది నీ వచ్చి దేని వల్ల వలనగలము. అలా నీ వచ్చి దేను ఆ లేవలన గలిమారు. అక్కడ పేరు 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 పిలిచి అక్కడ కీర్తించి పిలిచితాడు. ఆ కృష్ణుడావులు నీవు అని ఏమేమి ఆవుల్ని పిలుచుతున్నాడు. నువ్వు పడ్లకన్న తల్లు, నువ్వు పలసమావిడి రమ్ము, నీ వచ్చు దేని వల్ల వలన గలుము, నీ వచ్చిదే నువ్వు ఆ లేవలన గలి మారు. నేను పేరు పేరు ఆవుల్ని పేరెత్తి పిలిచి అలా కీర్తించి పిలిచినాడు. ఆ కృష్ణుడావులు నీవు నేను పేరు పేరు ఆవుల్ని పేరెత్తి పిలిచి నేను ఈ నేను పేగులుకు ఇది మీ పుసాలదారు, నువ్వు ఎలపాల సముద్రాలు ఈదుకెళ్ళుతూ చూసి నీ వచ్చిలేను ఆ లేవలనగలి మారు. వారావుల్ని పిలిచినాడన్న మాధవుడు, ఓ రావుల్ని పిలిచినాడు ఓ రన్నోయి మాధవుడు. అడు గోవుల్ని పిలిచినాడు గోపాలస్వామి. నేను ఊకొట్టుదే నూరు ఆ ఉలికించి పిలిచినాడు. నేను సేకొట్టుదే నూలు శారదోలేడు, అలా సేకొట్టుదే నూలు ఆ శారదోలి తీరు. నేను గోని పిల్వంగు ఆ భూమగిరి జల్లంగు. నేను మంద నడవడయావు తన ముందు నిలిచి, మంద నడవడయావు ఆ తన ముందు పిలిచి నిలిచితే అది కళ్ళ చూసినడు ఆది కృష్ణుడు. పైడు ముప్పుడు తాడు ఆ పనకురులు పోసేను. నీ ఎండు ముప్పుడు తాడు ఎనకురులు పోసి ఊరెండు ముప్పుడు తాడు వారెనకురుడు పోసినాడు. నీ ఎప్పుడేమంటాడు శరణ కృష్ణుడు, నువ్వు ఎవరివి రచ్చివు, నువ్వు ఎవనంత దానివు, నీ సీతన్న గాజులు చెవరన్నకుంటా నువ్వు అందియ్య లచ్చివు, ఆ రాపాల ముంతేవు, నీ కాలన్న కడియాలు కదలన్నకుంటా వందియ్య లచ్చివు, ఆ పాలముంతంతూ ఏ రీతిగున్నది తాను లచ్చి ఈ రోజున ముంతూ ఎదురుముగదు వీవు. నేను వస్తాలు ఏమంత అందుకున్నా కష్టాల నా ముందు అందించిన దేవు హస్తాల యామంత ఎందుకున్నాడు.
వస్తానుండమ్మా, నువ్వు పదం ఎక్కిస్తున్నాను ఉండు. పదం ఎక్కిస్తున్నా నాకు ఫోన్ చేయక.
ముందు నువ్వు ఎక్కెత్తనం ఏంటి బాబు ఇది? దీనికి రెండు దారులు ఉన్నాయి ఎక్కేందుక.
నువ్వే దారి పాడినది ఎక్కించేస్తావు.
ఇది రెండు దారులు ఉన్నాయి. రెండు ఈ రోజు ఓ దారి, రేపు ఓ దారి పాడితే అప్పుడు ఏ దారి అయితే ఆ దారి ఎక్కిద్ది.
ఫోన్లో ఏదైతే అది.
నేను ఆపేస్తానులే ఫోన్లో ఏదైతే కాదు కానీ.
నువ్వు ఏది మాట్లాడినా అందులో ఎక్కిపోతుంది.
ఓయ్
నువ్వేది మాట్లాడినా అందులో ఎక్కిపోతుంది.
ఆపే ఆపేలే,
ఏదైపోయింది,
ఆపే రికార్డింగ్ ఆపే.
కంటిన్యూ అయిపోయింది రాసా పాట పాడే.
కానీ ఇంక నేను పాడను కదా, నేను ఆపేద్దాం అనుకున్నాను.
ఆహా.
ఆ టైం 11 అవుతుంది కదా.